జిల్లాలు అనగానే మనకు గుర్తొచ్చేటటువంటి సాంప్రదాయ వంటలు గారెలు, బూరెలు, అరిసెలు, పూతరేకులు ఇవన్నీ మాట. దాదాపుగా భీమవరం చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా చోట్ల కాటేజ్ ఇండస్ట్రీలు, ముఖ్యంగా మహిళలు మంచి రుచికరమైనటువంటి పసందైనటువంటి వంటలు, సాంప్రదాయ వంటలు వండి వార్చడంలో స్పెషల్. భీమవరం సమీపంలో ఉన్నటువంటి చిన్న అమీరం అనే గ్రామంలో రామసీత గారు అంటే తెలియని వారు ఉండరు. ఆవిడ దాదాపుగా చాలా ఏళ్ల దశాబ్దాల కాలం నుంచి ఈ పిండి వంటలు చేసి చక్కనైనటువంటి రుచుల్ని గోదావరి జిల్లా వాసులకే కాకుండా దేశ విదేశాలకు అందించినటువంటి ఖ్యాతిగాంచినటువంటి పేరు ఆవిడది. ఆ వాళ్ళ కార్ఖానాలో ఉన్నాం. అక్కడ ఏమేమి వంటలు తయారవుతున్నాయి, ఏమైనటువంటి సాంప్రదాయ వంటలు తయారవుతున్నాయో ఈసారి చూద్దాం.
గోదావరి జిల్లాలు అంటేనే పిండి వంటలకి స్పెషల్ అండి. ఇక్కడ లేని వంట ఉండదండి, అన్ని రకాల వంటలు ఉంటాయి. జంతికలు, కారపూసలు, లడ్డూలు, పూతరేకులు, సున్నుండలు, అరిసెలు, ఇలాగా మిఠాయి ఉండలు, మరమరాలుండలు, ఇలా ఒకటి కాదన్నమాట అండి, ఎన్నో రకాల వంటలు ఉంటాయి. భీమవరం చుట్టుపక్కల చాలా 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 కాటేజ్ ఇండస్ట్రీలు ఉన్నాయండి. మంచి పసందైన వంటలు, నోటికి రుచికరమైనటువంటి వంటలు, పిండి వంటలు అందించడంలో వీళ్ళు చాలా సిద్ధహస్తులండి. చాలామంది మహిళలే ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది భీమవరం సమీపంలో ఉన్నటువంటి చిన్న అమీరం అనే గ్రామంలో రామసీత గారి కార్ఖానా అండి. ఈ కార్ఖానా దాదాపుగా చాలా సంవత్సరాలుగా ఉంది. ఎందుకంటే నా కెరీర్లో చాలాసార్లు ఈవిడ ఆర్టికల్ రాశాను నేను. ఈనాడులోను, సాక్షిలోను చాలా చోట్ల ఈవిడ ఆర్టికల్ రాశాను. సరే, ఫోన్ చేస్తే రండి మీరు అని చెప్పేసి ఆవిడ ఆహ్వానిస్తే నేను ఆవిడ కార్ఖానాకి వెళ్ళాను. చాలా సంవత్సరాలు అయింది ఆవిడ నన్ను గుర్తుపట్టడం కూడా చాలా గొప్ప విషయం. సో ఇక్కడ ఎన్ని రకాల పిండి వంటలు చూడండి. ఇవి గోర్మెటీలు, జంతికలు, ఒకటి కాదు రెండు కాదనమాట అండి. ఎన్నో రకాలైనటువంటి వంటలు, పూతరేకులు, సున్నుండలు, తొక్కుడు లడ్డూలు, పాలకోవాలు, ఇవన్నీ చెప్తుంటేనే మీ అందరికీ నోరు ఊరిపోతుంది కదా. అన్ని రకాలు ఉంటాయండి. ఎంతో రుచికరం. అంతేకాదు క్వాలిటీ కూడా చాలా హై క్వాలిటీ వాడతారండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా క్వాలిటీ, ఆయిల్ విషయంలో కానీ, పిండి, కందిపప్పు, ఇలాగ ప్రతిదీ కూడా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ వాడతారండి. అందుకనే మిగతా స్వీట్ షాపుల కంటే ఇక్కడ రేటు కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అందుకనే నాకు చాలామంది మన వ్యూవర్స్ అడుగుతున్నారు, నెంబర్ ఇవ్వండి మేము తెప్పించుకుంటాం అని. మళ్ళీ తీరా మీరు రేటు డిసప్పాయింట్ అవుతారని చెప్పేసి నెక్స్ట్ ఈ ప్రమోషన్స్, ఈ గొడవ అని చెప్పేసి నేను పెద్దగా ప్రమోట్ చేయట్లేదు. కేవలం గోదావరి వంటలు ఎలా ఉంటాయి, ఏ రకమైనటువంటి వంటలు ఉంటాయో మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నానండి. చాలా బాగుంది కదా చూడండి. ప్యాకింగ్ చేసేవాళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు, వండేవాళ్ళు వండుతున్నారు. అసలు మామూలుగా ఉండదన్నమాట అండి. కార్ఖానా పొద్దున్న ప్రారంభమైనటువంటి కార్ఖానా దాదాపుగా అసలు పిల్లలు పెట్టేస్తూ ఉంటాయన్నమాట అండి. జంతికలు అని, గోర్మిటీలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున తయారవుతూ ఉంటాయి. ఇక్కడ కొనుగోలుదారులే కాకుండా దేశ విదేశాలకు కూడా వీళ్ళు ఎగుమతి చేస్తారండి. ప్రతిదీ ఒకదానికొకటి పేరు పెట్టడానికి ఉండదండి. పూతరేకులు ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఆవిడ వెళ్ళినప్పుడు నాకు ఇది తినండి అది తినండి అని మొహమాట పెట్టింది. కానీ నేను ఫుడీ కాదు, కొంచెం కొంచెమే టేస్ట్ చేయగలనండి, నాకు తెలుసు మీ గురించి, మీరు నాకు చూపించక్కర్లేదని చెప్పేసి చెప్పి తప్పించుకుని జస్ట్ ఒక అరిసె ఒక సున్నుండ మాత్రమే తిన్నానండి.
అరిసెలు, పూసట్లు, గోర్మిటీలు, బెల్లం మిఠాయి, లడ్డు అన్నీ స్పెషలేనండి. ఇంకా సున్నుండలు, పాకుండలు మీరు ఏది అడిగినా అది ఇస్తారండి. కారపూస, ఆకుపొడి, కార బూందీ, బూందీలోనే నాలుగు రకాలు ఉంటుందండి, అన్నీ వస్తుంది.
కార్ఖానాలో
బాగా స్పెషల్ గోర్మిటీలు అండి. గోర్మిటీలు, అరిసెలు, పంచదార ఉండేటి మురుకులు అంటారండి.
అంటే పంచదార బెల్లం
గోర్ కోవా సూపర్ అండి, బాగుంటుందండి.
గౌరవ
ప్యూర్ పాలేనండి, ఏం కలపటం ఉంది దాంట్లో, అంత పాలేనండి.
ఇంకేముంటాయి ఇంకేముంటాయి గోదావరి వంటలు?
అండి రామసీత గారు రామసీత గారు కొట్టు అంటేనే స్పెషల్. ముప్పై నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదండి. నేను వచ్చి ఆరు సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి, అంత ముందు నుంచి చేస్తున్నారండి. నెంబర్ ఇచ్చారనుకోండి, మీరు ఆర్డర్ తీ ఆర్డర్ ఇచ్చారనుకోండి, అమెరికాకి ఎక్కడికి ఏ ఊరు పంపించాలన్నా కూడా మీరు ఫోన్ నెంబర్ ఇచ్చి ఆర్డర్ కరెక్ట్గా ఇచ్చారనుకోండి, ఏ ఊరికైనా పంపిస్తారండి. ఇతర దేశాలకు కూడా పంపిస్తారండి. ఇప్పుడు అమెరికా అమెరికా కువైట్. ఇప్పుడు దీపావళి వచ్చిందనుకో బూర్లు బూర్లు స్పెషల్ అండి. సంక్రాంతి వస్తే అరిసెలు స్పెషల్. అది సున్నుండలు, అరిసెలు, ఆకుపొడి, గోర్మిటీలు నెంబర్ వన్ క్వాలిటీ అండి. మా అమ్మగారు ఈ రోజు వాడిన ఆయిల్ రేపు ఆర్డర్ అండి. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా, అదో క్యాన్లు కానీ ఉన్నాయి కదండి, ఆయిల్ can వాటర్ అండి.
ఒకసారి oil మళ్ళీ వాడరు,
ఏ రోజుకి ఆ రోజేనండి, నిల్వ ఆయిల్ వేయరండి. కట్టెల పొయ్యి మీదనేనండి, ఎప్పటి నుంచో కట్టెల పొయ్యేనండి.
దానివల్ల టేస్ట్.
గ్యాస్ పొయ్యి మీద ఉండే వంట కంటే కట్టెల పొయ్యి మీద ఉండే వంట చాలా రుచికరంగా ఉంటుందండి. ఎందుకంటే గ్యాస్ మీద ఫ్లేము ఒక పక్కకే వెళ్తూ ఉంటుంది, అది ఈ సెగ అన్ని పక్కలకి తగదు. అదే కట్టెల పొయ్యి అనుకోండి, మంట అటు ఇటు అన్ఈవెన్గా ఉండటం వల్ల మొత్తం నాలుగు పక్కలకి తగిలి రుచి చాలా బాగుంటుందండి. అందుకనే కట్టెల పొయ్యి మీద ఉండేటువంటి వంట చాలా రుచికరంగా ఉంటుంది. ఎంత టెక్నాలజీ వచ్చినప్పటికీ కూడా కొన్ని కొన్ని వాటికి మాత్రమే గ్యాస్ పొయ్యి వాడి మిగిలిన అన్నిటికీ కూడా వీళ్ళు కట్టెల పొయ్యి మీదే వంటలు చేస్తున్నారండి. చూడండి, ఇక్కడే దాదాపుగా నలభై మంది ఉపాధి పొందుతున్నారండి మహిళలు. దాదాపుగా బలమైన పనులకి మాత్రమే పురుషులు వాడుతున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా మహిళలే ఇక్కడ విక్రయాల దగ్గర నుంచి వంట వండటం కాడి నుంచి ప్యాకింగ్ చేయడం వరకు కూడా ప్రతిదీ కూడా మహిళలే ఎక్కువ వండుతున్నారండి. అంత అద్భుతంగా చేస్తున్నారు. వీళ్ళ వ్యాపారానికి కూడా మంచి గిరాకీ ఉందండి. ఎక్కడో చుట్టుపక్కల ప్రాంతాల్లో భీమవరంలో ఎన్ని స్వీట్ స్టాళ్ళు ఉన్నాయంటే మనం లెక్కకు మించి ఉన్నాయండి. అయినప్పటికీ కూడా పక్క గ్రామం అయినటువంటి ఈ చినామిరం గ్రామానికి వెళ్ళి మాత్రం కొనుగోలు చేస్తూ ఉంటారండి. ఇంకా సంక్రాంతి పండుగ సీజన్లో అయితే చెప్పక్కర్లేదు. సంక్రాంతికి అయితే దాదాపుగా నెల రోజుల ముందు నుంచే కూడా వంటలు సిద్ధమవుతూ ఉంటాయి, ప్యాకింగ్లో రెడీ అవుతూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళ దగ్గర నిల్వ సరుకు ఉండదండి. ఎప్పటికప్పుడే ఆర్డర్ మీద తయారవుతూ ఉంటాయి, అలాగే ఎప్పటికప్పుడు ఎగుమతి అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఫ్రెష్ స్టాకు లభించడం ఇక్కడ రామసీత గారి యొక్క కార్ఖానాలో స్పెషల్ అన్నమాట అండి. వీళ్ళకి స్పెషల్ అవుట్లెట్ అంటూ ఏమీ లేదండి. కార్ఖానా కమ్ సేల్ అక్కడే జరుగుతూ ఉంటుంది. పూర్వం నేను వెళ్ళినప్పుడు అయితే కనుక చిన్నగా ఉండేది, ఇప్పుడు బాగా డెవలప్ చేశారు. అలాగే వెరైటీస్ కూడా చాలా డెవలప్ అయినాయండి. ఉభయ గోదావరి జిల్లాలు గౌరవ మర్యాదలకు పెట్టింది పేరండి. ఇంటికొచ్చిన వాళ్ళకి ఏదో ఒక పసందైనటువంటి పిండి వంట పెట్టి కానీ పంపించరు. సున్నుండో, గారో, బూరో, పూతరేకో, ఒక అరిసో ఏదో ఒకటి పెట్టి తీరాలి. అవి పెడితేనే కానీ మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళలేరన్నమాట అండి. వద్దు వద్దు అన్నా కూడా పెట్టి మర్యాద చేసి చంపేస్తారండి. అది గోదావరి జిల్లాల స్పెషల్. అందుకనే ప్రతి ఇంట్లోనూ ఈ వంటలు అయితే కూడా వచ్చేటువంటి అతిథుల కోసం రెడీగా ఉంటాయండి. అలాగే ఇదివరకు పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబంలో అయితే వంటలు చేసుకుని చేసుకునేవారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ అవకాశం లేదు కాబట్టి ఇలాంటి కాటేజ్ ఇండస్ట్రీల్లో కొనుక్కుంటాం, తినడం, వచ్చినటువంటి అతిథులకి పెట్టడం అనేది పరిపాటిగా మారిపోయింది. అందుకనే వీటి డిమాండ్ కూడా పెరిగిపోయింది. అంటే చాలా చోట్ల స్వీట్ షాపుల్లో మనకు ఉండేటువంటి బెంగాలీ స్వీట్స్, కోవా స్వీట్స్ అవన్నీ కూడా అన్ని చోట్ల దొరుకుతాయండి. కానీ గోదావరి సంప్రదాయ వంటలు మాత్రం కేవలం భీమవరం పరిసర ప్రాంతాలనే దొరుకుతాయి. అందుకనే వీటికి అంత డిమాండు, అంత రుచి కూడా ఉంటుందండి.
ఈవిడేనండి రామసీత గారు. ఎంతోమందికి ఉపాధినిస్తూ గోదావరి వాసులకు మంచి రుచికరమైనటువంటి పసందైనటువంటి వంటలు అందిస్తున్నటువంటి ఆదర్శ మహిళ అండి. చాలా చక్కనైనటువంటి వంటలు అందించడంలో రామసీత గారు పెద్ద సిద్ధహస్తులేనండి. గోదావరి జిల్లాల సంప్రదాయ వంటలు మీకోసం సిద్ధంగా ఉన్నాయండి. అలాగే గోదావరి జిల్లాలకు సంక్రాంతికి వస్తున్నారా, సిద్ధం చేసుకుంటున్నారా, బ్యాగులు అవి రెడీ చేసుకోండి. ఎందుకంటే గోదావరి జిల్లాల పర్యాటక ప్రాంతాలు, అలాగే మీరు చూడవలసినటువంటి దార్శనీయ ప్రదేశాలు, అలాగే దేవాలయాలు, కోడిపందాలు, రంగవల్లులు, గంగిరెద్దుల సందడి, సంక్రాంతి సంబరాలు గోదావరి జిల్లాలో రెడీ అయ్యాయండి మీకోసం.
అబ్బా, ఎంత రుచిగా ఉందంటే తాజా తాజాగా ఉన్నటువంటి నువ్వుల అరిసె చాలా చాలా టేస్ట్ ఉందండి, అద్భుతంగా ఉంది. ఈ అరిసే కాదు, ఇక్కడ ఉన్న తయారైనటువంటి గారెలు, బూరెలు, పోకుండలు, సున్నుండలు, అరిసెలు, బొబ్బట్లు, పూతరేకులు, ఇలా ఒకటి కాదండి, అన్నీ కూడా గోదావరి సంప్రదాయం వంటలన్నీ కూడా చాలా చాలా అద్భుతమైన టేస్టు. ఈ రామసీత గారి కార్ఖానాలో తయారైనటువంటి ఏ స్వీట్ అయినా కూడా చాలా అద్భుతమైన రుచి ఉంటుంది. గోదావరి రుచులు ఇవి చూశారు కదా, మీరు కూడా ఆస్వాదించారని నేను అనుకుంటున్నాను. ఉంటానండి, బాయ్.